సంస్కృత కవులు చాలామంది ఉన్నారు. వారిలో కొందరు ప్రసిద్ధులు మరియు వారి రచనలు ఎప్పటికీ నిలిచి ఉంటాయి. ఇక్కడ కొన్ని ముఖ్యమైన పేర్లు మరియు వారి ప్రసిద్ధ రచనలున్నాయి. 1. వాల్మీకి. వాల్మీకి రచన రామాయణం. రామాయణ ఆది కావ్యం మొదటి ఇతిహాసంగా పరిగణించబడుతుంది. 2. వ్యాసుడు. వ్యాస రచన మహాభారతం. మహాభారత ప్రపంచంలోనే అతిపెద్ద ఇతిహాసాలలో ఒకటి. పురాణాలను, ఉపనిషత్తులను కూడా సంకలనం చేసినట్లు నమ్ముతారు. 3. కాళిదాసు. కాళిదాస సంస్కృత సాహిత్య చరిత్రలో అత్యంత గొప్ప కవి మరియు నాటక రచయితగా పరిగణించబడతాడు. నాటకాలు అభిజ్ఞాన శాకుంతలం, అభిజ్ఞా శకుంతలం, విక్రమోర్వశీయం, విక్రమోర్వశీయం, మాళవికాగ్నిమిత్రం, మలవికాగ్నిమిత్రం. మహాకావ్యాలు రఘువంశం, రఘువంశ, కుమార సంభవం, కుమార సంభవం. ఖండకావ్యాలు మేఘదూతం, మేఘదూత, ఋతుసంహారం, ఋతుసంహార. 4. భాసుడు. భాస కాళిదాసు కంటే ముందు కాలానికి చెందినవాడుగా భావిస్తారు. నాటకాలు స్వప్నవాసవదత్తం, స్వప్నవసవదత్తం, ఊరుభంగం, ఊరుభంగ, ప్రతిజ్ఞాయోగంధరాయణం, ప్రతిజ్ఞాయోగంధరాయణం. 5. భారవి. భారవి రచన కిరాతార్జునీయం. కిరాతార్జునీయ గొప్ప మహాకావ్యం. 6. మాఘుడు. మఘ రచన శిశుపాలవధం. శిశుపాలవధం పంచమహాకావ్యాలలో ఒకటి. 7. భవభూతి. భవభూతి కాళిదాసు తరువాత గొప్ప నాటకకర్తగా పేరు పొందాడు. నాటకాలు ఉత్తర రామచరితం, ఉత్తర రామచరిత, మాలతీమాధవం, మలతి మధవ, మహావీరచరితం, మహావీరచరిత. 8. దండి. దందిన్ రచనలు దశకుమార చరితం, దశకుమారచరిత, కావ్యాదర్శం, కావ్యాదర్శ. 9. బాణభట్టు. బనభట్ట రచనలు హర్షచరితం, హర్షచరిత, రాజు హర్షుని జీవిత చరిత్ర, కాదంబరి, కదంబారి గొప్ప గద్య కావ్యం. 10. శ్రీహర్షుడు. శ్రీహర్ష రచన నైషధీయ చరితం, నైషధీయ చరిత గొప్ప మహాకావ్యం. 11. జయదేవుడు. జయదేవ రచన గీత గోవిందం. గీతాగోవింద శ్రీకృష్ణుని లీలలను వర్ణించే కావ్యం. 12. విశాఖదత్తుడు. విశాఖదత్త రచన ముద్రారాక్షసం. ముద్రారక్షాస రాజకీయ నాటకం. ఈ జాబితా కేవలం కొన్ని ముఖ్యమైన పేర్లను మాత్రమే కలిగి ఉంది. సంస్కృత సాహిత్యం అపారమైనది మరియు అనేక మంది గొప్ప కవులు, తత్వవేత్తలు, వ్యాకరణవేత్తలు, పండితులు దీని అభివృద్ధికి కృషి చేశారు.